మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. alasandalu లేదా బొబ్బర్లు మన ఆరోగ్యానికి alasandalu చాలా మేలు చేస్తాయి. ఇందులో అనేక పోషక విలువలు మనల్ని కొన్ని రోగాలు దరిచేరకుండా అడ్డుకుంటాయి. ఉడికించిన alasandalu తింటే మనకు అందులోని అన్ని పోషక విలువలు పొందుతాం. ఇందులో vitamin A, vitamin C, folic acid, iron, potassium, magnesium, calcium, sodium, zinc, copper పుష్కలంగా ఉంటాయి. మనకు ఈ alasandalu వల్ల ఏ విధంగా ఉపయోగమో నిపుణులు చెప్పిన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఉడికించిన alasandalu తింటే అందులోని కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి పోషకాలు మన శరీరానికి అందుతాయి. తద్వారా రక్తపోటు అదుపులో ఉంటుంది. అంతేకాదు, ఆందోళన మరియు ఒత్తిడి తగ్గిస్తుంది. జీవక్రియ రేటును పెంచుతుంది. అలసందలలో ఫైబర్, ప్రోటీన్ ఉన్నందున రక్తంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. అంతేకాదు, మన శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిని తగిన విధంగా ఉండేలా కంట్రోల్ చేస్తుంది. తద్వారా గుండె సంబంధిత వ్యాధులు రాకుండా మనల్ని కాపాడుతుంది. అలసందలలో సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. alasandalu తీసుకోవటం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుంది. రక్తంలో చక్కెర శాతాన్ని కంట్రోల్ చేస్తుంది. alasandalu తినటం వల్ల కిడ్నీల పనితీరు మెరుగుపరుస్తుంది. మూత్ర విసర్జన సాఫీగా జరిగేలా చేస్తుంది. బరువు తగ్గాలనుకునేవారు alasandalu తీసుకోవటం ద్వారా అందులోని సోడియం ఉండటం వల్ల మన శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి బరువును తగ్గిస్తుంది. అలసందలలో విటమిన్ ఏ, విటమిన్ సి ఉండటం వల్ల చర్మం అందంగా మరియు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అంతేకాదు, నిత్య యవ్వనంగా కనిపించేలా చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. చర్మంపై ముడతలు రాకుండా చేస్తుంది. అలసందలలో యాంటీ ఆక్సిడెంట్ ఉన్నందున జుట్టు బలంగా, ఆరోగ్యంగా, పొడవుగా పెరుగుటకు దోహదపడుతుంది. జుట్టు ఊడిపోవటం సమస్యను తగ్గిస్తుంది. అంతేకాదు, జుట్టు ఎదిగేలా సహాయం చేస్తుంది. అలసందలలో విటమిన్ ఏ అధికంగా ఉన్నందున కళ్ళు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అంతేకాదు, కంటి చూపు మెరుగుపరుస్తుంది. alasandalu తినటం వల్ల మన శరీరానికి తక్షణ శక్తిని ఇస్తుంది. ఇందులోని పోషక విలువలు మనల్ని బలంగా, యాక్టివ్గా ఉండేలా చేస్తాయి. మలబద్ధక సమస్యతో బాధపడేవారు ఉడికించిన alasandalu తింటే సుఖమల విసర్జన అవుతుంది. అలసందలలో జింక్ ఉన్నందున శృంగార జీవితం ఆనందంగా ఉండేలా చేస్తుంది. alasandalu వీర్యవృద్ధిని కలిగించి సెక్స్ సామర్థ్యం పెంచుతాయని నిపుణులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.